ప్రొడ్యూసర్స్.
ఈరోజు ర్యాంపేజ్ బ్లాక్ బస్టర్ ఈవెంట్కి వచ్చిన మా స్టార్ ప్రొడ్యూసర్, నా ఫేవరెట్ ప్రొడ్యూసర్ దిల్ రాజు గారికి thank you sir, అడగగానే వచ్చినందుకు. నా స్టార్ ప్రొడ్యూసర్, ఫేవరెట్ ప్రొడ్యూసర్ అని ఎందుకన్నానంటే మీరు తీసే సినిమాలు నాకు ఇష్టం సార్. శ్రీరాములు థియేటర్లో బొమ్మరిలో పదిసార్లు చూసుంటాను, ఐదు సార్లు ఓన్లీ సెకండ్ హాఫ్లో ఫాదర్ ఎమోషన్ కోసం వెళ్ళాను సార్. తర్వాత కొత్త బంగారు లోకం, అది కూడా శ్రీరాములోనే చూశాను, పదిసార్లు చూసుంటాను. ఆ సినిమా అప్పుడే నాకు ప్రవీణ్ అన్న ఫ్రెండ్ అయ్యాడు. ఆర్య ఎవరు ఈ ప్రొడ్యూసర్ అప్పుడు చదువుకుంటున్నాను సార్, అన్నీ హిట్లే తీస్తున్నారు. దిల్ రాజు గారు ప్రొడ్యూసర్ అయితే ముందు థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలి, అలా ఫిక్స్ అయిపోయిందండి mind. Thank you sir. And Srinu Vaitla గారు సార్, నా జర్నీలో నేను చేస్తున్న సినిమాలన్నీ ఎంటర్టైన్మెంటే. ఎంటర్టైన్మెంట్ డైరెక్టర్ అంటే మీరే. వెంకీ సొంతం ఆగడులో బజ్ పెట్టుకొని కామెడీ ఎపిసోడ్లు ఆడుకుంటూ ఉంటారు, అదైతే యూట్యూబ్లో సరదాగా చూసి నవ్వుకుంటూ ఉండేవాడిని సార్. ఈరోజు ఈ సక్సెస్ ఈవెంట్కి మీరు వచ్చినందుకు thank you sir. అలాగే నా friend darling Vasishta, thank you for coming here. And ఇంకో ఫ్రెండ్ సాయి రాజేష్ గారు, ఆయనతో నా జర్నీ ఏంటంటే డిస్ట్రిబ్యూటర్గా, ఆ జర్నీతో పాటు ఆయన బేబీ తీసి అందరికి ఇండస్ట్రీకి ఒక షాక్ ఇచ్చాడు. అలాంటి సాయి రాజేష్ గారు నా ఫ్రెండ్ అన్నందుకు గర్వంగా ఉంది. Thank you for coming sir. అలాగే మా ఎస్కేఎన్ ఎక్కడ, ఎస్కేఎన్ గారు thank you అండి, ధీరజ్ గారు అండ్ మీడియా మిత్రులందరికీ thank you. Media వాళ్ళందరూ మిక్స్డ్ రివ్యూలు వచ్చినా ఈ సినిమా నచ్చి మీరందరూ చాలా ముందుకు తీసుకెళ్లారు, మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మీరు చూసారు ఈ ప్రమోషన్లో అంతా నేను కూడా తొడగొట్టి చెప్పాను మా సినిమాకి రండి అని. మా హీరో గారు చెప్పారు ఆయన స్టైల్లో, మా డైరెక్టర్ గారు కానీ అందరూ మా సినిమా బాగుంటుంది రండి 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 అని చెప్తే అది షో పడే ఉదయం ఆట వరకే అండి. ఆడియన్ని ఎలా థియేటర్కి తీసుకురావాలి అనేది ఒక్కొక్క స్ట్రాటజీలో ఒక్కొక్కరు వెళ్ళ వెళ్తూ ఉన్నాం. మా మాటలు నమ్మి థియేటర్కి వచ్చిన ఆడియన్స్కి thank you. మీ నమ్మకాన్ని ఈరోజు నిలబెట్టుకున్నాను అనుకుంటున్నాను. ఇలాంటి సినిమాలే తీస్తాను. అండ్ ఈ సినిమాలో సాయి కుమార్ గారు ఎస్ఆర్ కళ్యాణ మండపం తర్వాత మళ్ళీ ఈ సినిమాలో చేశారు. ఒకటే డైలాగు, చిన్న డైలాగు, దాన్ని కూడా ఆడియన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. అమ్మే బతికుంటే అనగానే క్లైమాక్స్లోకి రాగానే మళ్ళీ వాళ్ళు చెప్పేస్తున్నారు. అంత బాగా కనెక్ట్ అయిందండి. నరేష్ గారు టూ పాయింట్ ఓ ఈ సినిమాలో చూశారు, మళ్ళీ three point O next year చూడాలి సార్, నేనే చూపిస్తాను, ఆల్రెడీ రెడీగా ఉంది. Thank you sir, మీతో వర్క్ చేయడం ఎప్పుడు నా ఫ్యామిలీతో లాగా ఉంటుంది. అలాగే ఆలీ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, thank you sir, మీతో ఫస్ట్ టైం వర్క్ చేశాను. చిన్న క్యారెక్టర్ అయినా అడగగానే కథను నచ్చి మీరు చేసినందుకు thank you అండి. అలాగే మా ఎడిటర్ చోటా గారు నాకు my best friend, assistant ఎడిటర్గా ఉన్నప్పటి నుంచి మా జర్నీ అలాగే సాగుతూ ఉంటుంది. Thank you darling. అలాగే బ్రహ్మ గారు, మ్మ్, ప్రతి సినిమా ఒక ఫ్రెండ్స్ లాగా ఫ్యామిలీ లాగా కలిసి వెళ్తూ ఉన్నాం సార్. మన జర్నీ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. అలాగే మా టీజరు ట్రైలర్ చేసిన promo Ravi, thank you. And ఈ సినిమాలో నాకు ఒక స్పెషల్ ఉందండి. అదేంటంటే ఊరి పేరు భైరవకోనలో మా పెద్దమ్మాయి షాన్వి షూటింగ్కి వచ్చి నేను చేస్తాను నేను చేస్తాను జస్ట్ రెండు షాట్లు చేసింది. అలా ఆ సినిమాలో హిట్ అయింది. మళ్ళా నన్ను అడిగింది, నాన్న ఇందులో ఏదో పాప క్యారెక్టర్ ఉందంట, నేనే చేస్తా నేనే చేస్తా అని. ఈ సినిమాలో హీరోయిన్ చిన్నప్పుడు యుక్తి యంగ్ రోలు నా కూతురు చేసింది షాన్వి. Thank you రా, నువ్వు చాలా బాగా చేసావు, అప్రిషియేషన్ వస్తుంది, నేను హీరో గారు అందరికీ పరిచయం చేస్తారు. అండ్ యుక్తి ఈ సినిమా కథ కథ అనుకున్నప్పుడు మంచి హీరోయిన్ కావాలి. నేను ప్రతి దాంట్లో చెప్తా ఉన్నా, హీరోతో ఎంత క్యారెక్టర్ ఉంటుందో హీరోయిన్కి కూడా ఈక్వల్ క్యారెక్టర్ ఉంటుంది ఈ సినిమాలో అని చించబడేసింది. You are the best, thank you. And మా హీరో గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. నిన్న మేము కర్నూలు ఆ, అనంతపురం వెళ్ళామండి. అప్ అండ్ డౌన్ పన్నెండు గంటల జర్నీ. మళ్ళీ రేపేం చేద్దాం, ఎల్లుండి ఏం చేద్దాం, ఈ తపనలోనే ఉంటారు సార్. మీతో మళ్ళీ మళ్ళీ వర్క్ చేయాలని ఉంది హానెస్ట్గా. Thank you. ఈ గురువారం ఒక చిన్న డిసప్పాయింట్ ఉందండి నాకు. ఈ మిక్స్డ్ రివ్యూల వల్ల ఓవర్సీస్ సినిమా పికప్ అవ్వలేదు. మా హీరో గారిని తీసుకొని గురువారం యూఎస్ ట్రిప్ వెళ్తున్నాం. యూఎస్లో కూడా ఆడియన్స్ మా మాటలు నమ్మి మీరు అందరూ థియేటర్కి రావాలని కోరుకుంటున్నాను. ఫైనల్గా మా డైరెక్టర్ నాని కథ చెప్పినప్పుడు ఫుల్ ఏ క్యారెక్టరు ఎలా బిహేవ్ చేస్తుంది ఏంటి చెబుతా ఒక ఫన్ జనరేట్ చేస్తూ చెప్పాడు. ఆ ఫన్ని తీసుకొచ్చే బాధ్యతగా మా కెమెరామెన్ సతీష్ గారు ఇద్దరు టీం వర్క్ చేసుకొని రావటం వల్ల నలభై ఏడు రోజులు నలభై ఏడు రోజులు అంటున్నారు. అలాగే ఇద్దరు రెండు కళ్ళులాగా సినిమాకి పనిచేశారు. ప్రతి ఒక్కళ్ళు కష్టపడి పనిచేయటం వల్లే ఈ సినిమా నలభై ఏడు రోజుల్లో ఫినిష్ అయిందండి. ఇలాగే చిన్న సినిమాని తక్కువ డేస్లో ఫినిష్ చేసుకుంటే ఓవర్ బడ్జెట్ లేకుండా ఉంటుంది. దానికి మా హీరో గారు కూడా బాగా సపోర్ట్ చేశారండి. Thank you sir. And final ఈ సినిమాలో don't behave like child, behave like matured. ఇది ఈ సినిమాలో నాకు నచ్చిన ఫేవరెట్ డైలాగ్ అండి. అలాగే ఇంకోటి కూడా ఉంది, కుమార్ లైఫ్ ఎలా అవుద్ది అనగానే కింద నుంచి జనం నవ్వుతున్నారు, అరుస్తున్నారు, దానికి రిప్లై ఇస్తున్నారు. ఈ సినిమా రెండోసారి వెళ్ళి నేను శ్రీష్ గారితో చూసా. ఇద్దరు నిలబడి చూస్తూ ఉంటే వాళ్ళు ఎంజాయ్ చేసేది చూసి మేము ఇద్దరం షాక్ అయిపోయామండి. మాకు నవ్వు రాని కూడా నవ్వు వస్తున్నాయి. అలాగే ఈ నైజాం ఈ సినిమాకి ఇంత మంచి థియేటర్ని దీన్ని ముందుకు తీసుకెళ్ళి నాకు స్ట్రాంగ్గా నిలబడిన మా రాజు గారికి, శ్రీష్ గారికి thank you అండి. సినిమా ఇంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఒక వెబ్సైట్ ఇంకా ఏడుస్తుంది. వాడికి చెబుతున్న అమెరికాలో ఉన్న ప్రదీప్గా పగలగొడతా, నీకేం తెలుసురా లుచ్చా నా కొడక. ఈ సినిమాకి నా నా సినిమాకి డూడికి వన్ నైంటీ సిక్స్కే ఏదో వేస్తున్నావు k-RAMP ఫార్టీ సెవెన్ కే అని, అది తెలుగు తమిళ రా కుక్క. తొక్కుతావా సినిమాని? తొక్కరా నువ్వు మగాడు అయితే. మగాడిగా చెబుతున్నా, మళ్ళీ ఒక హిట్ సినిమాని ఇంకా తొక్కాలని ఆర్టికల్ వేస్తున్నాడు వీడు. ఈ నా కొడుకుని ఏం చేయాలి?
ఉరిదీయాలి ఉన్నాయి నడి రోడ్డు మీద. మా మీద బతికే నా కొడక.